Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం మార్చి నెల 30వ తేదీ శని కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. శని సంచారంలో మార్పు అనేది 2025 సంవత్సరంలో మార్చి నెల 30వ తేదీ జరుగుతోంది. ఆ రోజు ఆయన కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అలాగే 2025 సంవత్సరం మే నెల 15వ తేదీ దేవగురువు అయిన బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే గురువు సంచారంలో మార్పు 2025 మే 15వ తేదీన జరుగుతోంది. ఆ రోజు గురువు వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోకి మారుతున్నాడు. 2025 సంవత్సరం మే నెల 18వ తేదీ రాహుకేతువులు ఇద్దరూ కూడా మారుతున్నారు. 2025 సంవత్సరం మే నెల 18వ తేదీ రాహు మీనరాశిలో నుంచి కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ నాలుగు గ్రహాల సంచారంలో మార్పును బట్టి ద్వాదశ రాశుల వాళ్ళకి 2025 సంవత్సరం భవిష్యత్తు ఉంటుంది. 2025 భవిష్యత్తు మొత్తం కూడా ఈ గ్రహాల సంచారంలో వచ్చే మార్పును బట్టి 12 రాశుల వాళ్ళకి ఆధారపడి ఉంటుంది. 2025 సంవత్సరంలో కుంభరాశి వాళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుందో, అదృష్టము ఐశ్వర్యము కలిసి రావాలంటే కుంభరాశి వాళ్ళు పాటించాల్సిన పరిహారాలు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. 2025 మార్చి 30వ తేదీ శని కుంభరాశిలో నుంచి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. అంటే ఏలినాటి శని కుంభరాశి వాళ్ళకి లాస్ట్ ఫేజ్ స్టార్ట్ అవుతుంది. ఈ లాస్ట్ ఫేజ్లో ఏమిస్తాడు? ఫ్యామిలీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కొంచెం ఇస్తాడు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కొంచెం ఇస్తాడు. అయితే కొంతమందికి ఏం జరుగుతుంది, బర్త్ చార్ట్లో శని బాగుంటే ఈ లాస్ట్ ఫేజ్లో ఫేవరబుల్గా ఉంటాడు. ఫస్ట్ 5 ఇయర్స్ బాగా ఇబ్బందులు పెడితే ఈ లాస్ట్ 2.5 ఇయర్స్ బాగా ఫేవరబుల్గా ఉంటాడు. ఫస్ట్ 5 ఇయర్స్ బాగా ఫేవరబుల్గా ఉంటే లాస్ట్ 2.5 ఇయర్స్ కొంచెం ఇబ్బందులు పెడతాడు. ఇవన్నీ కూడా ఎప్పటి నుంచి కనిపిస్తాయంటే మార్చి 30వ తేదీ నుంచి కనిపిస్తాయి. 2025 మార్చి 30 నుంచి ఏలినాటి శని లాస్ట్ ఫేజ్ అనేది కుంభరాశి వాళ్ళకి స్టార్ట్ అవుతుంది. ఈ లాస్ట్ ఫేజ్ అంతా ఫేవరబుల్గా ఉండాలంటే ఏం చేయాలంటే శివాభిషేకం చేసుకోవాలి. శనివారము సోమవారము నల్ల నువ్వులు కలిపిన నీళ్లతో కానీ నల్ల నువ్వులు కలిపినటువంటి పాలతో కానీ శివాభిషేకం చేసుకుంటే ఏలినాటి శని దోషం తొలగిపోతుంది. అలాగే ఏలినాటి శని దోషం పోవటానికి నెలకొకసారి కేజీంబావు నల్ల నువ్వులు నల్ల వస్త్రంలో కట్టి శనివారం ఉదయం 6 నుంచి 7 మధ్యలో దేవాలయంలో పంతులు గారికి దానం ఇచ్చుకోండి. ఏలినాటి శని దోషం నుంచి బయటపడచ్చు. అలాగే 2025 మే 18 నుంచి రాహు ట్రాన్సిట్లో మార్పు జరుగుతుంది. జన్మంలోకి రాహు వస్తున్నాడు, అంటే కుంభంలోకే రాహు వస్తున్నాడు. జన్మంలో రాహు ఏం చేస్తాడంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఇస్తాడు.
లేదా అల్సర్ ఇస్తాడు, లేదా ఫ్యాంటసీ థాట్స్ ఇస్తాడు. ఎప్పుడు ఏవో ఆలోచనల్లో ఉంటారు. మైండ్లో బ్రహ్మాండమైన స్కెచెస్ ఉంటాయి, ఇంప్లిమెంటేషన్ ఏం కనిపించదు. గాలిలో మేడలు కట్టే లక్షణం వస్తుంది. జన్మంలో రాహు ఏం చేస్తాడంటే చూద్దాంలే చేద్దాంలే అన్నట్లుగా ఆలోచనలు ఉంటాయి. అంటే ఆలోచనలు రకరకాలుగా ఉంటాయి, బ్రహ్మాండమైన ఆలోచనలు ఉంటాయి, కానీ ఆ పని చూద్దాంలే చేద్దాంలే అన్నట్టు ఉంటారు. అంటే ఆలోచనలు ఉంటే ఇంప్లిమెంటేషన్ ఉండదు. ఇవన్నీ జన్మంలో రాహు వల్ల మే 18 నుంచి kumbha rasi వాళ్ళకి కనిపిస్తాయి. అవన్నీ లేకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఆదివారం పూట శివలింగానికి తేనెతో అభిషేకం చేసుకుంటూ ఉండాలి. ఆదివారం గోమాతకు ముల్లంగి తినిపించాలి. ఈ పరిహారాలు చేసుకుంటే జన్మంలో రాహు ఇచ్చే దోషం తొలగిపోతుంది. అలాగే మే 18 నుంచి 7వ స్థానంలో కేతువు ట్రాన్సిట్ స్టార్ట్ అవుతుంది. సప్తమ కేతువు ఏం చేస్తాడంటే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య గ్యాప్ పెంచుతాడు, వైరాగ్యం ఇస్తాడు, నైరాస్యం ఇస్తాడు, డిటాచ్మెంట్ ఇస్తాడు. అంటే kumbha rasi వాళ్ళందరికీ లైఫ్ పార్ట్నర్తో కొంచెం గొడవలు అవటం లేదా డిస్టెన్స్ పెరగటం ఇలాంటివన్నీ సప్తమ కేతు దోషం వల్ల మే 18 నుంచి స్టార్ట్ అవుతాయి. ఈ సప్తమ కేతు దోషం పోవాలంటే ఏం చేయాలంటే గణపతిని పూజించాలి. మంగళవారం గణపతిని గరిక ఎర్ర పుష్పాలతో పూజించండి. మంగళవారం గణపతి దగ్గర కొబ్బరి నూనె దీపం పెట్టుకోండి. ఈ సప్తమ కేతు దోషం నుంచి బయటపడచ్చు. అయితే కొబ్బరి నూనె దీపం పెట్టేటప్పుడు కూడా సప్తమ కేతు దోషం ఉంది కాబట్టి మంగళవారం 7 ఒత్తులు వేసి గణపతి దగ్గర కొబ్బరి నూనె దీపం పెట్టండి. 7 ఒత్తులు విడిగా వేసి గణపతి దగ్గర మంగళవారం గణపతి టెంపుల్లో కానీ ఇంట్లో కానీ దీపం పెట్టుకుంటూ ఉంటే సప్తమ కేతు దోషం తొలగిపోతుంది. అప్పుడు లైఫ్ పార్ట్నర్తో డిటాచ్మెంట్ అనేది తగ్గిపోతుంది. అయితే kumbha rasi కి గురువు మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తున్నాడు. ఎందుకంటే 2025 మే 15 గురువు ట్రాన్సిట్లో మార్పు రాగానే kumbha rasi వాళ్ళకి పంచమ గురువు సంచారం మొదలవుతుంది. ఐదో స్థానంలో గురువు ఎక్స్ట్రాడినరీగా ఫేవరబుల్ రిజల్ట్స్ ఇస్తాడు. స్పిరిచువాలిటీ విపరీతంగా ఇస్తాడు. స్పిరిచువల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా టాప్ పొజిషన్కి వెళ్ళిపోతారు. ఆధ్యాత్మికవేత్తలందరికీ మే 15 నుంచి తిరుగుండదు. పంచమ గురువు తీర్థయాత్రలు చేసేలాగా చేస్తాడు, పుణ్యక్షేత్ర సందర్శనం చేయిస్తాడు. పంచమ గురువు వల్ల kumbha rasi పిల్లలు కూడా టాప్ లెవెల్కి వెళ్ళిపోతారు. kumbha rasi వాళ్ళ సంతానం ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పంచమంలో గురువు సంచారం వల్ల టాప్ లెవెల్కి వెళ్ళిపోవటానికి 2025 మే 15 తర్వాత బలం బాగా ఉంది. కాబట్టి ఓవరాల్గా తీసుకుంటే kumbha rasi వాళ్ళకి ఏలినాటి శని దోషం ఉంది, రాహుకేతు బలం అనేది లేదు, రాహుకేతు దోషాలు ఉన్నాయి. కానీ గురు బలం అనేది మే 15 తర్వాత ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఆ గురు బలం అనేది ఈ గ్రహాలు ఇచ్చే నెగిటివ్ రిజల్ట్స్ తొలగింపజేస్తుంది. kumbha rasi వాళ్ళకి గురువు బ్రహ్మాండంగా కాపాడతాడు. 2025 చాలా బాగుంటుంది. అయితే మిగిలిన గ్రహాలకు పరిహారాలు చేసుకుంటే 2025లో అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని అందిపుచ్చుకోవచ్చు. జ్యోతిష శాస్త్ర పరంగా జాతక చక్రములో ఉన్నటువంటి గ్రహాలను బట్టి మహాదశలు అనేటటువంటివి జరుగుతూ ఉంటాయి. ఆ మహాదశను బట్టి వ్యక్తి భవిష్యత్తు నిర్దేశించడం జరుగుతుంది. దీన్ని గ్రహచారము అనే పేరుతో పిలుస్తారు. అదేవిధంగా మీరు పుట్టినప్పుడు చంద్రుడు ఏ రాశిలో అయితే ఉంటాడో దాన్ని మీ జన్మరాశి అంటారు. ఈ జన్మరాశిని బట్టి భవిష్యత్తు చెప్తే దాన్ని గ్రహచారం అని కాకుండా గోచారం అనే పేరుతో పిలుస్తారు.
వ్యక్తిగత జాతక చక్రములో గ్రహాల దశలు, అంతర్దశలు, ప్రత్యంతర్దశలను బట్టి భవిష్యత్తు చెప్తే దాన్ని గ్రహచారం అంటారు. అలా కాకుండా పుట్టినప్పుడు చంద్రుడు ఏ రాశిలో ఉన్నాడో దాన్ని బట్టి జన్మరాశి తీసుకొని జన్మరాశికి గ్రహాలు ఎలా ఉన్నాయి, జన్మరాశికి రాహువు, కేతువు, గురువు, శని ఎలా ఉన్నారు అని దాన్ని బట్టి ఫలితం చెప్తే దీన్ని గోచారం అంటారు. ఎప్పుడైనా సరే వ్యక్తి భవిష్యత్తు గ్రహచారము, గోచారము రెండిటి బట్టి ఆధారపడి ఉంటుంది. గ్రహచారం 60% ఫలితాలను ఇస్తుంది, గోచారం 40% ఫలితాలను ఇస్తుంది. కాబట్టి ఇప్పుడు మీ రాశిని బట్టి చెప్పినటువంటి భవిష్యత్తు అనేది 40% మాత్రమే పనిచేస్తుంది. మిగిలిన 60% కూడా మీ వ్యక్తిగత జాతకము, జన్మ కుండలిని ఆధారపడి ఉంటుంది. అందుకే జ్యోతిష్కుల దగ్గర జన్మ కుండలిని బట్టి, మహాదశని బట్టి మీ జాతకం చెప్పించుకుంటే పూర్తి ఫలితాన్ని తెలుసుకోవచ్చు. అయితే 40% ఫలితం మాత్రం ఈ జన్మరాశిని బట్టి, గోచారాన్ని బట్టి మనం నిర్దేశించవచ్చు. దాన్ని బట్టి పరిహారాలు చేసుకోవచ్చు. మళ్ళీ ఇందులో కూడా కొంతమందికి డేట్ ఆఫ్ బర్త్ ఉండదు. వాళ్ళు ఏం చేయాలంటే పేరులో మొదటి అక్షరాన్ని బట్టి వాళ్ళ నామరాశి వస్తుంది. నామరాశిని బట్టి ఫలితాలు చూసుకోవచ్చు. అయితే నామరాశిని బట్టి చూసే ఫలితాలు కూడా పూర్తిగా మనకు 100% రిజల్ట్ అని చెప్పలేము. 50% మాత్రమే ప్రెడిక్షన్ ఉంటుంది. కాబట్టి జాతకం చూసేటప్పుడు గ్రహచారము, గోచారము అన్నీ చూడాలి. వ్యక్తిగత జాతకం బట్టి 60%, ఇప్పుడు చెప్పిన రాశి ఫలితాన్ని బట్టి 40% ఉంటుంది. ఎప్పటికప్పుడు గ్రహాల సంచారంలో మార్పును బట్టి ఏ గ్రహం మీకు అనుకూలంగా ఉందో, ఏ గ్రహం మీకు వ్యతిరేకంగా ఉందో తెలుసుకోవాలనుకుంటున్నారా? గ్రహాల సంచారాన్ని బట్టి పరిహారాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ భవిష్యవాణి మీరు తెలుసుకోవాలనుకుంటే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా subscribe చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని subscribe చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.